భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది ఏ అంతర్రాష్ట్ర వాణిజ్యం లేదా వాణిజ్యం సమయంలో చేసే సరఫరాలపై వస్తు మరియు సేవల పన్ను జీఎస్టీ విధించడం మరియు వసూలు చేయడం కోసం నిబంధనలను నిర్దేశిస్తుంది. దాని ముఖ్య నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. క్లాజ్ ఒకటి, లెవీ మరియు కలెక్షన్. బాధ్యత: అంతర్రాష్ట్ర సరఫరాలపై జీఎస్టీ భారత ప్రభుత్వంచే విధించబడుతుంది మరియు వసూలు చేయబడుతుంది. విభజన: వసూలు చేయబడిన పన్ను యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య పంచుకోబడుతుంది. జీఎస్టీ కౌన్సిల్ సిఫార్సుల ఆధారంగా పార్లమెంటు చేసిన చట్టం ద్వారా భాగస్వామ్యం యొక్క పద్ధతి నిర్ణయించబడుతుంది. వివరణ: భారతదేశంలోకి దిగుమతులతో సహా ఏదైనా వస్తువులు లేదా సేవల సరఫరా అంతర్రాష్ట్ర వాణిజ్యం లేదా వాణిజ్యంగా పరిగణించబడుతుంది. ఇది జీఎస్టీ కింద అంతర్రాష్ట్ర మరియు దిగుమతి లావాదేవీలను ఏకరీతిగా పరిగణిస్తుంది. క్లాజ్ రెండు, ఫండ్స్ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో భాగం కాదు. క్లాజ్ ఒకటి కింద రాష్ట్రాలకు విభజించబడిన జీఎస్టీ వాటా భారత కన్సాలిడేటెడ్ ఫండ్లోకి వెళ్లదు. బదులుగా ఇది నేరుగా సంబంధిత రాష్ట్రాలకు బదిలీ చేయబడుతుంది. క్లాజ్ మూడు, ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ కింద పన్ను చెల్లింపు కోసం సర్దుబాట్లు. ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ ఇంట్రాస్టేట్ జీఎస్టీని నియంత్రించడం కింద రాష్ట్రం విధించిన జీఎస్టీకి చెల్లించడానికి యూనియన్ క్లాజ్ ఒకటి కింద సేకరించిన జీఎస్టీని ఉపయోగిస్తే ఈ మొత్తం కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుండి మినహాయించబడుతుంది. ఇది రెవెన్యూ కేటాయింపులో ఎటువంటి నకిలీ జరగకుండా నిర్ధారిస్తుంది. క్లాజ్ నాలుగు, రాష్ట్ర జీఎస్టీ చెల్లింపుల కోసం సర్దుబాట్లు. అదేవిధంగా క్లాజ్ ఒకటి ప్రకారం యూనియన్ విధించిన జీఎస్టీకి చెల్లించడానికి ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ కింద ఒక రాష్ట్రం సేకరించిన జీఎస్టీని ఉపయోగిస్తే ఆ మొత్తం రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి మినహాయించబడుతుంది. క్లాజ్ ఐదు, సరఫరా స్థలం నిర్ధారణ. పార్లమెంట్ అథారిటీ నిర్ణయించడానికి సూత్రాలను ఏర్పాటు చేయడానికి చట్టాలను రూపొందించే అధికారం పార్లమెంటుకు ఉంది. వస్తువులు లేదా సేవల సరఫరా స్థలం. ఒక లావాదేవీ అంతర్రాష్ట్ర వాణిజ్యం లేదా వాణిజ్యంగా అర్హత పొందినప్పుడు వర్తించే పన్నును నిర్ణయించే సరఫరా అంతర్రాష్ట్రమా అని నిర్వచించడానికి ఈ నిబంధన కీలకం. ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది ఏ యొక్క ప్రాముఖ్యత. జీఎస్టీ కింద అంతర్రాష్ట్ర లావాదేవీలకు ఏకరీతి పన్నును నిర్ధారిస్తుంది.
రాబడి భాగస్వామ్యం కోసం సిఫార్సులు చేయడంలో జీఎస్టీ కౌన్సిల్ పాత్రను బలోపేతం చేస్తుంది. యూనియన్ మరియు రాష్ట్ర పన్నుల అతివ్యాప్తిని నిరోధిస్తుంది. పన్ను నిర్వహణలో స్పష్టత మరియు సామర్థ్యాన్ని ప్రోత్సహిస్తుంది. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య ఆదాయ కేటాయింపులను సమతుల్యం చేయడం ద్వారా సమాఖ్య నిర్మాణాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. ఈ కథనం భారతదేశం యొక్క జీఎస్టీ ఫ్రేమ్వర్క్లో అంతర్భాగం. ఇది అంతర్రాష్ట్ర వాణిజ్యం మరియు వాణిజ్యం కోసం కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య పన్నుల సేకరణ మరియు ఆదాయ భాగస్వామ్యాన్ని క్రమబద్ధీకరించడానికి రూపొందించబడింది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము, సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది ఏ. అంతర్రాజ్య వర్తకము లేదా వాణిజ్యము చేయు క్రమంలో వస్తువుల మరియు సేవలపై పన్ను విధింపు మరియు వసూలు. ఒకటి. అంతర్రాజ్య వర్తకం లేదా వాణిజ్యము చేయు క్రమములో వస్తువుల మరియు సేవల సరఫరాలపై పన్నును భారత ప్రభుత్వము ద్వారా విధించబడి వసూలు చేయబడవలెను మరియు అట్టి పన్నును వస్తువుల మరియు సేవల పన్ను కౌన్సిలు యొక్క సిఫారసులపై పార్లమెంటుచే నిబంధించబడు రీతిలో సంఘము మరియు రాజ్యముల మధ్య పంచవలెను. విశదీకరణ: ఈ ఖండము నిమిత్తము వస్తువుల లేదా సేవల లేక రెండింటి యొక్క సరఫరా భారతదేశపు రాజ్యక్షేత్రములోనికి దిగుమతి చేసుకునే క్రమములో అంతర్రాజ్య వర్తకము లేక వాణిజ్య క్రమములో ఆ వస్తువుల లేదా సేవల లేక రెండింటి యొక్క సరఫరాగా పరిగణించబడవలెను. రెండు. ఖండము ఒకటి క్రింద ఒక రాజ్యమునకు పంచిన మొత్తము భారతదేశ సంచిత నిధిలోని భాగముగా రూపొందదు. మూడు. ఖండము ఒకటి క్రింద విధించిన పన్నుగా వసూలు చేసిన మొత్తమును రెండు నాలుగు ఆరు ఏ అనుచ్ఛేదము క్రింద రాజ్యముచే విధించిన పన్ను చెల్లింపునకు ఉపయోగించినప్పుడు అట్టి మొత్తము భారతదేశ సంచిత నిధిలోని భాగముగా రూపొందదు. నాలుగు. రెండు వందల నలభై ఆరు ఏ అనుచ్ఛేదము క్రింద రాజ్యముచే విధించిన పన్ను మొత్తమును ఖండము ఒకటి క్రింద విధించి పన్ను యొక్క చెల్లింపు సంచిత నిధిలోని భాగముగా రూపొందదు. ఐదు. అంతర్రాజ్య వర్తకము లేదా వాణిజ్యము చేయు క్రమములో వస్తువుల లేదా సేవల లేదా రెండింటి సరఫరా చోటు చేసుకున్నప్పుడు సరఫరా స్థలమును నిర్ధారించుటకు పార్లమెంటు శాసనము ద్వారా సూత్రములను రూపొందించవచ్చును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one. Finance. Distribution of revenues between the Union and the states. Article two sixty-nine A. Levy and collection of goods and services tax in course of interstate trade or commerce.
one. Goods and services tax on supplies in the course of interstate trade or commerce shall be levied and collected by the Government of India, and such tax shall be apportioned between the Union and the states in the manner as may be provided by Parliament by law on the recommendations of the Goods and Services Tax Council. Explanation: For the purposes of this clause, supply of goods or of services, or both in the course of import into the territory of India shall be deemed to be supply of goods or of services, or both in the course of interstate trade or commerce. two. The amount apportioned to a state under Clause one shall not form part of the Consolidated Fund of India. three. Where an amount collected as tax levied under Clause one has been used for payment of the tax levied by a state under Article two hundred forty-six A, such amount shall not form part of the Consolidated Fund of India. four. Where an amount collected as tax levied by a state under Article two hundred forty-six A has been used for payment of the tax levied under Clause one, such amount shall not form part of the Consolidated Fund of the state. five. Parliament may, by law, formulate the principles for determining the place of supply, and when a supply of goods or of services, or both takes place in the course of interstate trade or commerce.